ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
నమస్తే, welcome to Telugu popular T V. నేను మీ విజయ్. ఈరోజు మనతో పాటు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
హీరో పృథ్వీ గారు వైసీపీ వాళ్ళని ఏదో ఒక వల్గర్గా ఏదో బూతులు తిట్టడం అనేది జరిగింది. దాని గురించి మీరేం మాట్లాడతారు?
ఫస్ట్ ఏం జరిగిందంటే, నిన్న విశ్వక్సేన్ గారి Laila అనే సినిమాని ప్రమోషనల్ ఈవెంట్లో భాగంగా వాళ్ళు ఒక కార్యక్రమాన్ని నిర్వహించుకుంటే ఈ గాడిదని అక్కడికి పిలిచారు. ఆ సినిమాలో చచ్చాడు కాబట్టి ఒక చిన్న క్యారెక్టర్ ఏదో.
ఓకే.
ఆ టైంలో ఏం జరిగింది, చిరంజీవి గారిని దానికి ముఖ్య అతిథిగా పిలిస్తే ఆయన రావడం చూసి యూనిట్ వీళ్ళందరూ దగ్గరుండి రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఈలోపు anchor suma గారు స్టేజ్ని ఎంగేజ్ చేయాలి. మిగతా వాళ్ళందరూ ఉన్నారు, ఒక గందరగోళం ఎందుకు, ఆయన వచ్చేంత అందరూ ఇట్లా చూడాలి కదా. ఈలోపు కొంచెం ఎంటర్టైన్ చేస్తే ఆయన వచ్చి జాయిన్ అవుతాడు. డ్యాన్స్ చేసే వాళ్ళు ఉంటే డ్యాన్స్ చేయించవచ్చు, సాంగ్స్ పాడే వాళ్ళు ఉంటే సాంగ్స్ పాడించవచ్చు. బట్ వాళ్ళిద్దరు లేరు అక్కడ, ఉన్నారో లేదో మనకు తెలియదు. మొత్తానికైతే సుమకి ఎదురుగా వీడు కనపడ్డాడు.
ఓకే.
అరే పర్లేదులే, వీడిని పిలిచి మైక్ ఇస్తే ఎవరే ఇట్రారా బాబు, ఈ మైక్ అందుకో కాసేపు వీళ్ళని ఎంటర్టైన్ చెయ్యి అని చెప్పితే ఈ గాడిద వాగిన వాగుడు మేకలు నూట యాభై నుంచి పదకొండుకు వచ్చాయని సంబంధం లేకుండా చెప్పాడు.
Okay. ఓకే.
Number one. లేదేదో సినిమా ఇప్పుడు ఇంకొక వీడియో రిలీజ్ అయింది, బూతుల వీడియో. నిన్న జరిగిన ఇన్సిడెంట్ ఇది మనం మాట్లాడేసుకున్నాం ఆల్రెడీ.
ఓకే.
ఇప్పుడు ఏమన్నాడు వీడు వీడు వీళ్ళ ఆవిడ ఇద్దరు కలిసి ఏమంటున్నారంటే, మేము అసలు మీ పేరు చెప్పనలేదు కదా, మీకెందుకు అంత లేచొచ్చింది, మీకు మీరు గుమ్మడికాయల దొంగ ఎవడు భుజాలు తడుముకున్నట్టు మీరు నిజంగా మేకలు గొర్రెలను మీరు ఫీల్ అవుతున్నారా అన్నట్లుగా పోక్ చేస్తున్నాడు.
ఓకే. Okay. Okay.
సరే చావని ఏదో ఒకటి
అంటే అక్కడ వైసీపీ అనేది మెన్షన్ చేయలేదంటున్నారా?
చెయ్యకపోయినా మా అసలు అసలు ఎందుకు అనాలి ఒకరిని, అర్థమైందా?
ఓకే. ఓకే.
బేసిక్గా ఎందుకు అనడం, ఎందుకు
ఓకే.
తప్పది ఎంత చేయాలనుకున్నా. నెక్స్ట్ గతంలో కూడా వీడు ఏం చేశాడంటే, బ్రో సినిమాలో ఒక క్లబ్ డ్యాన్స్ వేసాడు.
ఓకే.
అంబటి గారు గిరిజన మహిళలతో ఒక కార్యక్రమం నిర్వహించి డ్యాన్స్ వేస్తే వీడు క్లబ్ డ్యాన్సర్లతో వేసాడు. అంటే గిరిజన మహిళలందరినీ వీడు క్లబ్ డ్యాన్సర్లతో పోల్చాడా? తప్పు. ఏదైనా సరే ఒకరి మనోభావం దెబ్బతినిందంటే మనం ఏం చేసినా తప్పే, తప్పు చేయకూడదు.
ఓకే.
నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ కూడా వాళ్ళని అన్నట్టుగా వైసీపీ వాళ్ళు ఫీల్ అయ్యారు. సారీ చెప్పితే సరిపోతుంది, కానీ అది చెప్పకుండా నిన్న మళ్ళీ ఏం వాగిన వాగుడు ఏంటంటే, మిమ్మల్ని అన్నట్టు మీరు ఎందుకు ఫీల్ అవుతున్నారు అని అన్న తర్వాత, ఎవరికి పుట్టారు మీరు, మనుషులకే పుట్టారా అన్నాడు.
ఓకే.
నెక్స్ట్ నాలుగు వందల మంది నాకు ఇట్లా సైబర్ క్రైమ్లో వీళ్ళందరి మీద కంప్లైంట్ చేస్తా, చూపిస్తా నేనేంటనేది అని చెప్పి ఏదో చెప్పాడు.
ఓకే.
దాని తర్వాత ఎల్ కొడుకులు అనే పదం వాడాడు.
పందులకు పుట్టారా మీరు అని అన్నాడు.
ఓకే.
వచ్చేది మహిళా దినోత్సవం, తర్వాత మాతృ దినోత్సవము జరుపుకుంటాం.
అవును.
ఆడవాళ్ళంటే నీకు తల్లి, చెల్లి, భార్య, వరుసలు కలుపుకుంటే బోల్డన్ని వరుసలు. ఆడదంటే ఆడది, ఎవరైనా సరే వాటెవర్. తల్లి స్థాయిలో ఉన్న మనుషులు అంటే నాలుగు వందల మంది తల్లులు వీడికి అలా కనపడ్డారా? అంత నీచంగా మాట్లాడతాడా? సిగ్గు ఎగ్గు అని గాలికి వదిలేసి బతికేస్తారా ఇలాంటి వాళ్ళు? నిన్న కూడా తిట్టాము, అయినా సరే సిగ్గు లేదు. వీడికి తోడు మళ్ళీ వీళ్ళ ఆవిడ వచ్చింది వెంటనే.
ఓకే. ఓ ఓకే.
సర్లే పర్లేదమ్మా, నీ పతిభక్తికి సంతోషం, ఎట్లాంటి వాడైనా నా మొగుడు బంగారమే అనుకుంటావు, సంతోషం, మహాప్రసాదం. మొగుడేదో చేస్తే నాలుగు దన్నాల్సింది పోయి, ముప్పై రెండు పళ్ళు రాలగొట్టాల్సింది పోయి, చెప్పు చీపురు బట్టి తన్నాల్సింది పోయి, ఇంట్లో నుంచి తరమాల్సింది పోయి ఇలాగా చేసేది.
సపోర్ట్.
సరే what ever, చేసి చచ్చావు, బాగానే ఉంది. ఇప్పుడు దాన్ని సమర్థించుకుంటూ ఇంకో టీవీ ఛానల్ వాళ్ళు వచ్చి, సరే వాగుడైతే వాగావు, ఇప్పుడేమో ఆ సినిమా యూనిట్ వాళ్ళు నువ్వు చెప్పింది కరెక్ట్ అని ఆ సినిమా వాళ్ళు నీకు సపోర్ట్ ఇస్తే ఏమని అనుకోవచ్చు.
ఓకే.
మాకు అసలు సంబంధమే లేదు, ఆ గాడిదని ఎవడు పిలిచాడో కూడా మాకు తెలియదు, వాడు ఎందుకు వచ్చాడో మాకు తెలియదు, సినిమాలో కూడా వాడి క్యారెక్టర్ ఇంతే ఉంటుంది, ఆ ఇంతే మేము కత్తిరించినా కూడా పెద్ద పీకేదే ఉండదు, ఈ సినిమాకు ఒరిగేదే ఉండదు, వాడి వల్ల సినిమాకు ఉపయోగం కూడా లేదు అని చెప్పి వాళ్ళు అన్నారు.
ఓకే. ఓకే.
ఇదే క్వశ్చన్ యాంకర్ ఈయనని అడిగాడు, సినిమా వాళ్ళు కూడా నీకు సపోర్ట్ చేయట్లేదు కదా, వాళ్ళు కూడా దూరంగా ఉన్నారు, మరి దీన్ని ఎలా చూడాలి అని.
ఓకే.
అప్పుడు వీడేమన్నాడు, అదే అదేం లేదండి, మా నిర్మాత, మా ప్రొడ్యూసర్ విశ్వక్సేన్ వాళ్ళ మమ్మీ నాన్న అందరూ అసలు మీరు ఏం తప్పు మాట్లాడారు, మీరు మాట్లాడేది చాలా బాగుంది అన్నారని ఇంకొక స్టేట్మెంట్ ఇచ్చాడు.
Okay.
Already Vishwaksen sorry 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 అండి, ప్లీజ్ అండి, నా సినిమాని బాయ్కాట్ చేయకండి అని కాలావేళ పడి వేడుకుంటూ ఏడుస్తుంటే, విశ్వక్సేన్ అమ్మా నాన్న వచ్చి నా దగ్గరకు వచ్చి మీరు ఎంత బాగా చెప్పారో అన్నారని వీడు చెబితే మళ్ళీ అక్కడికే వస్తుంది.
ఓకే.
ఇప్పటికే చాలా మంది కూడా కొంచెం మిస్లీడ్ అయ్యారు. అక్కడ చిరంజీవి గారు కూడా ఉన్నారు, అందరూ ఉన్నారు, వీళ్ళకి నవ్వుకున్నారు అని అన్నారు. బట్ నో, వీళ్ళ పక్కకి వెళ్తే అప్పుడు జరిగిన ఇన్సిడెంట్. లేకపోతే వీడు అక్కడ మాట్లాడితే అప్పుడే చెప్పు తీసి ఇసురు కొట్టేవాళ్ళు, రే నోరు స్టేజ్ దిగని.
ఓకే.
అర్థమైందా? వాడు స్టేజ్ పక్కన వీడుంటే అప్పుడే జాడిచి తన్నేవాళ్ళు వెనక నుంచి, ఆ మైకు వీడు మొత్తం పడేలాగా కిందికి. ఆ పని చేయలే. వాళ్ళు చెప్పారు కూడా, మేము అక్కడ ఉంటుంటే మైక్ లాక్కునే వాళ్ళము, అలా ఎలా మాట్లాడిస్తాము, వీడు మాట్లాడిన వాగుడికి మాకు సంబంధం లేదండి అని వాళ్ళు సినిమా వాళ్ళు.
ఓకే.
వీడేమో నన్ను వేధించేస్తున్నారు, పొద్దున్న నుంచి నాకు విపరీతమైన ఫోన్లు వచ్చేస్తున్నాయి, నాలుగు వందల మంది ఫోన్లు, నేను హాస్పిటల్లో పడ్డాను అని చెప్పేసి ఇలా ఉన్నాడు.
ఓకే.
భూమికి భారం ఇలాంటి గాడిదలు. వీడు బతికున్నా చచ్చినా కూడా అడిగేవాడు ఎవడు ఉండడు, ఏడ్చేవాడు ఎవడు ఉండడు.
Okay.
మళ్ళీ వీడికి కూడా అభిమానులు అంట, మరి వాళ్ళు ఎట్లుంటారో, వీడే ఇట్లుంటే తెలీదు.
Oh
సో ఓవరాల్గా what ever, ఇప్పుడు నువ్వు అన్న తప్పు తప్పు చేసావు, సరే తెలుసో తెలియకో చేసావు, మతి స్థిమితం ఉండో లేకో చేసావు, నువ్వు పిచ్చోడు అని కూడా సరిపెట్టుకోవచ్చు.
okay.
నువ్వు మళ్ళీ దాన్ని సమర్థిస్తా, సరే ఏదో అన్నానని ఆ మాత్రం దానికి నన్ను వేధించాలా అన్నా ఓకే, నేను మిమ్మల్ని ఉద్దేశించలేదన్నా ఓకే. లాస్ట్ వాడిన మాట అంటే ఎవడికి పుట్టారు, పందులకి పుట్టారా మీరు, వాళ్ళు ఎవరికి పుట్టారు వీళ్ళంతా? నువ్వు ఎలాగైతే పుట్టావో వాళ్ళు కూడా అలాగే పుట్టారు, అంతే కదా.
అవును కదా.
నిన్ను మీ అమ్మ ఎలాగైతే కనిందో పాపం వాళ్ళని కూడా వాళ్ళ తల్లులు అలాగే కన్నారు. వాళ్ళు ఎక్కడి నుంచో రాలా, ఏదో కర్ణుడు ఊడిపడ్డట్టు సూర్య భగవానుడు ప్రసాదిస్తే కుంతిదేవికి ఇట్లా ఎక్కడి నుంచి వచ్చినట్టు రాలా, ఆకులు అలమలలా కొట్టుకుంటూ రాలా. నువ్వు నిన్ను ఒక మాతృమూర్తి ఎలా అయితే కనిందో వాళ్ళను కూడా వాళ్ళ తల్లులు అలాగే కన్నారు. పందులకి పుట్టారా, ఎవరికి పుట్టారు? అండ్ ఎల్ కొడుకులు. తల్లి మీద తల్లి అనే పదానికి అర్థం తెలిసిన ఎవడు కూడా ఇట్లాంటి మాటలు మాట్లాడడు. పైగా వీడికి సపోర్ట్ చేస్తుంది ఇంకో స్త్రీ, వాళ్ళ ఆవిడంట.
ఓకే.
ఆ మహాతల్లి ఎలాంటి తల్లో నాకు తెలియదమ్మా, సపోర్ట్ చేస్తుంది.
ఓకే.
మొగుడు ఇట్లా వాగుతుంటే ముప్పై రెండు పళ్ళు రాలగొట్టాల్సింది పోయి చెప్పుతో వాగుతుంది ఆవిడ.
వైఫ్ ఒక్కరేనా, ఇంకెవరైనా సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారా ఈయనకి?
ఏమో తెలియదు ఆ చండాలని ఇంకెవరు సపోర్ట్ చేస్తున్నాడో నాకు తెలియదు.
ఓకే.
అసలు వీళ్ళ గురించి ఇట్లాంటి మాటలు మాట్లాడే వాళ్ళ గురించి కూడా మనం మాట్లాడుకుంటున్నాం చూడు, కర్మ, అంతకుమించి ఇంకేం అనలేము. ఎందుకు మాట్లాడుకుంటున్నారు అని ఎవరైనా అడిగితే కూడా చెప్తాం. విషయం ఏంటంటే వాడు ఏదో పాపం తెలుసో తెలియకో చేశారని నమ్మే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళైనా కళ్ళు తెరుచుకుంటారని. మరి వాడు చేసిన తప్పు, అలాంటి వాడికి సపోర్ట్ చేసి ఆ తప్పుని మీరు కూడా సమర్థించి మీరు కూడా ఆ తప్పులో పాలు పంచుకోకండి.
Okay. ఓకే.
వాడు చేసిన తప్పు.
Okay, thank you.